నిఖిల్ తల్లి నిఖిల్ కోసం ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇప్పటి వరకు నా కొడుకుని నీ వెనుక తిప్పుకున్నావు, ఇప్పుడు నా కొడుకుని మధ్యలోనే వదిలేశావు. వాడు పిచ్చివాడి అయిపోతున్నాడు నీకోసం. నీకోసమే ఇప్పుడు చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చావు. అక్కడ కూడా తనని నువ్వు పట్టించుకోవడం లేదంట. అయితే ఇప్పటి వరకు నా కొడుకుని ఏం చేద్దామని, అసలు నా కొడుకు నిన్ను ఏం చేశాడు, నీకేమి అన్యాయం చేశాడు? ఒక తండ్రిలా ఒక తల్లిలా అన్నిటినీ నా కొడుకు నిన్ను చూసుకున్నాడు. వీటన్నిటికీ గుణపాఠం చెప్పావా నా కొడుక్కి నువ్వు? అసలు నా కొడుకు నిన్ను అలా చూసుకోవడమే తప్పు. ఇప్పటి వరకు నా కొడుకు నిన్ను అలా చూసుకున్నందుకు కొడుక్కి పెళ్లి చేసుకొని ఒక మంచి భార్యను అనిపించుకొని తన రుణం తీర్చుకోవాలి. కానీ నువ్వు అలా ఏమీ చెయ్యలేదు. నా కొడుకుని వదిలేసి నీ నీ సీరియల్లో నువ్వు బిజీ అయిపోతూ నీ జీవితాన్ని నీ లైఫ్ని లీడ్ చేసుకుంటూ చూసుకుంటూ ఉన్నావు. అయితే నా కొడుకు ఇక్కడ ఏమైపోయాడు? అసలు నా కొడుకుని ఇలా అవ్వడానికి గల కారణం నువ్వేనంటూ ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చింది కావ్యకి వార్నింగ్ ఇస్తూ. మరోసారి నా కొడుకు ఇలా అవ్వకూడదు, నా కొడుకు నాకు మామూలుగా అవ్వాలి, దానికి గల కారణం కూడా నువ్వే చెయ్యాలి. అది నువ్వు ఎలా చేస్తావో నాకు తెలియదు, కానీ నా కొడుకు మాత్రం మామూలుగా అవ్వకపోతే నేను ఏమాత్రం కూడా నేను వదిలిపెట్టను అంటూ నిఖిల్ తల్లి అయితే ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది.